ఎవరో ఒక అతనంట ఒక మహారాజుని కలవటానికి వచ్చిన అతను రాజుగారికి గిఫ్ట్గా రెండు మంచి జాతి డేగలు పట్టుకొచ్చి ఇచ్చారంట. రెండు డేగలని. ఆ రెండు డేగలని రాజుగారు నాలాంటి ఎవడికో ఇచ్చి రాజ్యంలోని పెంచమన్నాడంట. పెంచమంటే అది రెండు డేగల్లోని ఒక డేగ శుభ్రంగా పైకి తిరుగుతుందంట ఆకాశంలోని. రెండో డేగ ఎప్పుడూ ఆ చెట్టు మీద ఒక కొమ్మ మీద నుంచి చూస్తుందంట. దానికి మొత్తం జ్యోతిష్కాలు చూపించారంట, డాక్టర్ చూపించారు, వైద్యం చేయించారు. ఎన్ని చేసినా సరే అది వదిలిన వెంటనే వెళ్ళిపోయి ఆ కొమ్మ మీద కూర్చుంటుందంట. ఇంకోటి ఏమో శుభ్రంగా ఎగురుతుంది. సో దీన్ని ఏం చేయాలో అర్థం కాక రాజుగారు ఆయన దగ్గర పనిచేసి ఎవరినో ఒక మనిషిని ఇలా ఎలా ఉన్న పరిస్థితి అని చెబితే ఆ రాజుగారి దగ్గర పనిచేసి ఒక కూలి పని చేసి అతను ఉంటాడు కదా, ఏదో పొలం పనులు అతను సర్లే రాజా నేను సెట్ చేస్తాను దానికని చెప్పి మర్నాడు వచ్చాడంట. వచ్చేదో చేశాడు. చేసిన వెంటనే శుభ్రంగా రెండు ఎగురుతున్నాయట. రెండు డేగలు ఫుల్గా ఆకాశంలో ఎగురుతున్నాయట. ఎగురుతుంటే రాజుగారు ఆశ్చర్యపోయారంట, ఏంటి ఇంత చేసినా ఎగరలేదు, వీడు వచ్చి అరగంట అవుతుంది, ఏం చేసి ఉంటాడు ఎగురుతున్నాయని చెప్పి అతను మళ్ళీ కబురంపి పిలిపించుకుని అడిగారంట, ఎవరు ఏం చేసావయ్యా అని. ఏం చేస్తాం ఏం లేదండి, అది మనుషులకైనా సరే జంతువులకైనా సరే దానికి ఒక సోమరితనం. అక్కడ రబ్బు ఉంది కదా, ఆ రబ్బ మీద అలా ఉంచుంటాం అలవాటు అయిపోయింది ఆ కొమ్మ మీద. అట్లకి ఏం చేశానంటే నేను ఆ కొమ్మ ఉంది కదా, కొమ్మ నరికేసాను, అక్కడ నుంచుంటాకేమీ లేదు కదా, సో అందుకని ఇంకా దిగుతుంది, ఎగిరి ఎగిరి తర్వాత కింద దిగుతుంది, ఆ కొమ్మ మీద మట్టుకు ఆగదు. అంటే అది ఎక్కడైతే కొమ్మ మీద కూర్చుంటుందో దాని మీద అలవాటు అయిపోయింది దానికి. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక 4-5 రోజులు ఒక నెల ఖాళీగా ఉన్నాం అనుకో, ఇంక మళ్ళీ మనకు పనికి వెళ్తానికి ఇంకా బద్ధకం వేసేస్తుంది. చిన్నప్పుడు అయితే స్కూలు ఒక వారం రోజులు స్కూల్ సెలవు ఇచ్చారంటే మూడో రోజు ఇంక వెళ్ళం, వెళ్ళబుద్ధి అవ్వదు అంతే. అది మనిషికైనా సరే జంతువులకైనా పక్షులకైనా అదే మెంటాలిటీ అండి. అందుకని అలా చేశానని చెప్పాడు. రాజుగారు సంతోషపడి సర్లే ఇక నుంచి ఈ రెండు డేగలే కాదు, మన దగ్గర ఉన్న మొత్తం జంతువులు పక్షులు అన్నీ కూడా నువ్వే చూస్తూ ఉండు, నీ మెయింటెనెన్స్లో పెట్టుకోమని చెప్పి అతనికి మంచి పదవి ఇచ్చి మంచి జీతం ఇచ్చి శుభ్రంగా చూసుకున్నారంట రాజుగారు. సో దీన్ని బట్టి మీకు అర్థమైన నీతి ఏంటి? అవసరం వచ్చినప్పుడు ఖాళీగా ఉండాలి తప్ప ఖాళీగా ఉండటమే ఒక అవసరం కింద పెట్టుకున్నామంటే ఇంకంతే. ఆ డేగ ఎలాగైతే కొమ్మ మీద అలవాటు పడిపోయి ఉండిపోయిందో మన టాలెంట్ కూడా అలా ఉండిపోద్ది అనమాట ఎక్కడ వద్దుకుని. చివరికి మనం ఎందుకు పని చేయకుండా అవుతాం. సో కొమ్మను కొట్టేయాలి అంటే మనం అనవసరంగా ఎక్కడైతే ఉంటున్నామో ఆ ప్లేస్ ఖాళీ చేసేయాలన్నమాట. సపోజ్ మనం బల్లల మీద కూర్చున్నాం ఎప్పుడుని.